So hi hello friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఆంధ్రప్రదేశ్లో టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కి సంబంధించి పరీక్షలు అయితే జరగనున్నాయి కదా. మనకి ఆన్లైన్లో పరీక్షలు అయితే జరగనున్నాయి. చాలామందికి ఆన్లైన్ పరీక్ష అంటే తెలుసు, కొంతమందికి తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా. వాళ్ళందరికీ కూడా అర్థమయ్యే విధంగా అసలు మనకి ఏ విధంగా ఎగ్జామ్ రాయాలి, ఏ విధంగా ముగించాలి, వీటన్నింటి గురించి కూడా క్లారిటీ వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అందరికీ తెలిసిందే, హాల్ టికెట్ వచ్చిన తర్వాత హాల్ టికెట్ని జిరాక్స్ తీయించుకుంటారు. జిరాక్స్ తీయించుకున్న తర్వాత ఒరిజినల్ ఐడెంటిటీ ప్రూఫ్, మీ ఆధార్ కార్డ్ కానీ లేదా డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఓటర్ ఐడి కార్డ్ కానీ ఏదో ఒక ఒరిజినల్ ఐడెంటిటీ ప్రూఫ్ అయితే ఉండాలి. ఎక్కువ మంది దగ్గర ఆధార్ కార్డు ఉంటుంది కాబట్టి అందరి దగ్గర ఆధార్ కార్డ్ అయితే తీసుకువెళ్ళని సరిపోతుంది. ఆధార్ కార్డ్, మనకి హాల్ టికెట్ జిరాక్స్, ఈ రెండింటిని తీసుకుని మీరు పరీక్షకి వెళ్తే సరిపోతుంది. ఎటువంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అనేవి కూడా ఎలో అయితే చేయరు. కనీసం చేతుకున్న వాచ్ కూడా ఉండనివ్వరు, అన్నీ కూడా తీసేసుకుంటారు. అయితే మనకి ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత మీకంటూ ఒక సిస్టమ్ నెంబర్ అయితే అలాట్ చేయడం జరుగుతుంది. మీకు ఏ డౌట్ ఉన్నా ఇన్విజిలేటర్ని అయితే సంప్రదించవచ్చు. మీ ఎగ్జామ్ సెంటర్లో మీకు కేటాయించిన హాల్ టికెట్ నెంబర్ ప్రకారం మీకు ఇచ్చిన రూమ్లో మీకంటూ ఒక సిస్టమ్ని అయితే అలాట్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీకు వచ్చిన సిస్టంలో దాదాపు ఒక రూమ్లో ఇరవై నాలుగు మంది నుంచి ముప్పై మంది వరకు ఎగ్జామ్ అయితే రాస్తారు. పెద్ద రూమ్ అయితే దాదాపుగా యాభై మంది కూడా ఎగ్జామ్ అయితే రాస్తారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి మీకు కేటాయించిన సిస్టంలో సిస్టమ్ యొక్క ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇంటర్ఫేస్లో మీరు చూడొచ్చు, రైట్ సైడ్ వచ్చేసరికి మీ క్యాండిడేట్ నేమ్, మీ నేమ్ అనేది ఇంటి పేరుతో సహా రావడం జరుగుతుంది. నెక్స్ట్ మీ ఫోటో అనేది ఇక్కడ రావడం జరుగుతుంది, మీ ఫోటో అనేది ఇక్కడ చూపిస్తుంది. నెక్స్ట్ లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి సిస్టమ్కి సంబంధించి సిస్టమ్ నెంబర్ అయితే చూపిస్తుంది. ఇక్కడ మీకు మీ కంప్యూటర్లో మీ సిస్టంలో చూపిస్తున్న డీటెయిల్స్ అన్నీ మీవే ఉన్నాయా, మీ ఫోటోనే ఉందా, అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఒకవేళ మీకు వచ్చిన సిస్టంలో నేమ్ మీద కాకపోయినా ఫోటో మీద కాకపోయినా వెంటనే ఇన్విజిలేటర్ని సంప్రదించినట్లయితే వాళ్ళు మీ ప్రాబ్లమ్ అయితే సాల్వ్ చేస్తారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఈ విధంగా లాగిన్ ఐడి, పాస్వర్డ్ అని చెప్పేసి రెండు రావడం జరుగుతాయి. ప్రతి ఒక్కరికి కూడా ఇంటర్ఫేస్ అనేది ఇదే విధంగా ఉంటుంది. ఇక్కడ లాగిన్ ఐడి అంటే ఏంటంటే మీ హాల్ టికెట్ నెంబరే. దాదాపుగా అన్ని పరీక్షలు కూడా మీ హాల్ టికెట్ నెంబరే మీ లాగిన్ ఐడి అవుతుంది. పాస్వర్డ్ వచ్చేసరికి మీ డేట్ ఆఫ్ బర్తే, మ్యాక్సిమం మీ డేట్ ఆఫ్ బర్తే మీ పాస్వర్డ్ అవుతుంది. డే, మంత్, ఇయర్ ఇదే పాస్వర్డ్ అవుతుంది. ఇన్విజిలేటర్స్ మీకు చెప్తారు ఇక్కడ లాగిన్ ఐడి దగ్గర మీ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసుకోమని, లేదంటే ఏది ఎంటర్ చేయాలో వాళ్ళు క్లారిటీగా చెప్తారు. పాస్వర్డ్ దగ్గర ఏం ఎంటర్ చేయాలనేది కూడా వాళ్ళు క్లారిటీగా చెప్తారు. మీరు కీబోర్డ్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో యూజ్ చేయకూడదు. ఒక్కసారి మీరు ఆన్లైన్ ఎగ్జామ్ మొదలుపెట్టినప్పుడు మీకు కీబోర్డ్తో సంబంధం లేదు, ఓన్లీ మౌస్తోనే సిస్టమ్ అంతా ఆపరేట్ చేయాలి. కీబోర్డ్ని అసలు యూజ్ చేయకూడదు, ఓన్లీ మౌస్తో మాత్రమే సిస్టమ్ని ఆపరేట్ చేయాలి. భయపడవలసిన పని ఏం లేదు, చాలా ఈజీగానే ఉంటుంది. మౌస్ని మీరు కదిలించినట్లయితే ఈ విధంగా కదులుతుంది కర్సర్ అనేది. ఇక్కడ మీరు లాగిన్ ఐడి దగ్గర పక్కనే ఒక కీబోర్డ్లా కనిపిస్తుంది కదా, మౌస్తోనే టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత అక్కడ మీ హాల్ టికెట్ నెంబర్ అడుగుతుంది, క్యాండిడేట్ ఐడి. ఓకే, మీ హాల్ టికెట్ నెంబర్ వేస్తారు మ్యాక్సిమం. ఒకవేళ మారితే ఇన్విజిలేటర్లు చెప్తారు ఏం ఎంటర్ చేయాలనేది, ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకున్న తర్వాత నేను ఫర్ ఎగ్జాంపుల్ కింద ఇక్కడ లాగిన్ ఐడి కింద హాల్ టికెట్ నెంబర్ ఇవ్వాలి కాబట్టి one two three four five six seven eight nine అని నేను ఒక ఉదాహరణకి ఏదో ఒకటి ఎంటర్ చేస్తాను. పాస్వర్డ్ దగ్గర వచ్చేసరికి మీ date of birth, day, month, year. Okay, password వచ్చేసరికి మ్యాక్సిమం అదే ఇస్తారు. మీకు లాగిన్ ఐడి, పాస్వర్డ్ గురించి ఇన్విజిలేటర్ క్లారిటీగా చెప్తాడు. ఏం చెప్పారో ఇక్కడ కీబోర్డ్ టచ్ చేయకుండా ఓన్లీ మౌస్తో మాత్రమే సెలెక్ట్ చేసుకుని ఉంచుకోవాలి. ఓకే, ఎగ్జామినేషన్ టైం కంటే ముందుగా ఒక అరగంట ముందే మీకు ఎగ్జామ్ సెంటర్లోకి అలో చేస్తారు. ఒక అరగంట ముందే మిమ్మల్ని సిస్టమ్ ముందు కూర్చోబెడతారు. మిగిలిన ఫర్దర్ ప్రాసెస్ అయితే ఉంటుంది, సంతకాలు చేయించుకోవడం కానివ్వండి. నెక్స్ట్ మీ సిస్టమ్కి సంబంధించి మీరు మీ సిస్టమ్ ముందు కూర్చొని మీ డీటెయిల్స్ అన్నీ కూడా చెక్ చేసుకోవడం కానివ్వండి, మీ హాల్ టికెట్ నెంబర్, మీ డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ ఎంటర్ చేసుకుని సిద్ధంగా ఉండడం కానివ్వండి చేస్తారు. ఎప్పుడైతే ఒకసారి వాళ్ళు చెప్తారో టైం అయిందని, ఇక్కడ సైన్ ఇన్ అన్న ఆప్షన్ ఉంటుంది. ఎప్పుడైతే మీరు సైన్ ఇన్ ఆప్షన్ క్లిక్ చేస్తారో మీ ఎగ్జామ్ అనేది ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఫస్ట్లో చూడండి వ్యూ ఇన్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, లాంగ్వేజెస్ తెలుగు, ఇంగ్లీష్. ఇక్కడ మీరు అప్లై అప్లికేషన్ చేసుకునేటప్పుడు ఏ లాంగ్వేజ్లు సెలెక్ట్ చేసుకుంటే ఆ లాంగ్వేజ్లు అనేది చూపిస్తుంది. ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్ టెట్ వాళ్ళకి సంబంధించి ఇంగ్లీష్, తెలుగు ఈ భాషల్లో జరుగుతుంది కాబట్టి మిగిలిన ఉర్దూ వాళ్ళకి సంబంధించి వాళ్ళ లాంగ్వేజ్ అనేది ఇక్కడ చూపిస్తుంది. మీరు ఏ లాంగ్వేజ్లో పరీక్ష రాయాలనుకుంటే ఆ లాంగ్వేజ్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇక్కడ చూడొచ్చు, మొత్తం నూట యాభై ప్రశ్నలు ఉంటాయని, నూట యాభై మార్కులు ఉంటాయని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి ఏవైతే కలర్స్లో కనిపిస్తున్నాయి కదా, ఈ కలర్స్ గురించి మనం మెయిన్గా డిస్కస్ చేయాలి. ఈ కలర్స్ మీద మొత్తం ఎగ్జామ్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ you have not visited the question, ఇక్కడ వైట్ కలర్లో క్వశ్చన్ అనేది చూపిస్తుందంటే ఆ క్వశ్చన్ మీరు అసలు ఆనే చేయలేదు, దానికి ఆన్సర్ చేయలేదు అని అర్థం. నెక్స్ట్ రెడ్ కలర్లో చూపిస్తుంది కదా, రెడ్ కలర్లో ఈ విధంగా మీకు చూపిస్తున్నట్లయితే మీరు ఆ క్వశ్చన్ చూసారు కానీ ఆ ప్రశ్నకి మీరు ఎటువంటి ఆన్సర్ అనేది చేయలేదు అని అర్థం. నెక్స్ట్ గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా, మీరు ఆ క్వశ్చన్ చూసారు, ఆ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ ఇచ్చారు, సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేశారు, అది గ్రీన్ కలర్లో వస్తుంది, దానికి మీరు ఆన్సర్ అనేది చేసినట్లు. ఇక్కడ వంగ పువ్వు రంగులో కనిపిస్తుంది కదా, వంకాయ రంగులో కనిపిస్తున్న కలర్ ఉంది కదా, ఈ కలర్ ఏంటంటే మీరు ప్రశ్నకు ఆన్సర్ చేస్తారు, చేసిన తర్వాత రివ్యూ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, ఆ రివ్యూ అనే ఆప్షన్ క్లిక్ చేస్తారు. రివ్యూ అనే ఆప్షన్ క్లిక్ చేసినప్పుడు మీకు ఈ విధంగా వంగ పువ్వు రంగులో రావడం జరుగుతుంది. లాస్ట్లో మీరు ఒకసారి వెరిఫై చేసుకుని ఆ ప్రశ్నకి మళ్ళీ కరెక్ట్ ఆన్సర్ కానీ సెలెక్ట్ చేసుకుని సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేస్తే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మ్యాక్సిమం ఈ వంగ పువ్వు రంగుని యూజ్ చేయకుండా ఉండడమే మంచిది. ఇక్కడ ముఖ్యంగా గమనించాలి మీరు, మీకు తెలిసిన ప్రశ్నలకు ఆన్సర్ చేసుకోండి, అది గ్రీన్ కలర్లోకి మారిపోతుంది. మీకు తెలియని ప్రశ్నల్ని వదిలేసి నెక్స్ట్ ప్రశ్నకు వెళ్ళిపోండి, అది రెడ్ కలర్లో చూపిస్తుంది. లాస్ట్లో రెడ్ కలర్లో ఏవైతే ఆప్షన్లు చూపిస్తుందో అవన్నీ కూడా మీరు ఆన్సర్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వంగపువ్వు రంగులో ఉండే ఆప్షన్ ఎందుకు ఉపయోగపడుతుందంటే, మీరు క్వశ్చన్ ఒక క్వశ్చన్కి రెండు ఆప్షన్లు కరెక్ట్, ఏది రైటో మనకి తెలియని సందర్భంలో దాన్ని మళ్ళీ ఒకసారి వెరిఫై చేసుకుందాం అనే సందర్భంలో ఈ రివ్యూ ఆప్షన్ అయితే ఉపయోగించుకోవచ్చు. ఓకే, దాని గురించి కూడా క్లారిటీగా ఎగ్జామ్లోకి వెళ్ళిన తర్వాత మీకు క్లారిటీగా చేసి చూపిస్తాను.
నెక్స్ట్ ఇవన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్, మీరు ఏ విధంగా సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేయాలి వాటి గురించి క్లారిటీ ఇచ్చారు. ఒక ప్రశ్న చదివిన తర్వాత దాని కింద నాలుగు ఆప్షన్లు ఉంటాయి కదా, ఆ నాలుగు ఆప్షన్లో ఏదో ఒక ఆన్సర్ సెలెక్ట్ చేసుకుని సేవ్ అండ్ నెక్స్ట్ అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ ప్రశ్నకి వెళ్తారు. నెక్స్ట్ ఇక్కడ నావిగేషన్ బటన్లు ఉంటాయి, ముందుకు వెనక్కి వెళ్ళడానికి సంబంధించి నావిగేషన్ బటన్లు అయితే చూపిస్తుంది. వాటికి సంబంధించి కూడా మీరు ఇది క్లారిటీగా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మొత్తం అన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేవి క్లియర్గా చదువుకున్న తర్వాత ఇక్కడ రైట్ సైడ్లో చూడండి నెక్స్ట్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, నెక్స్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేసినట్లయితే ఓకే, ఇక్కడ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ నేను చదువుకున్నాను. నెక్స్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేసినట్లయితే ఆటోమేటిక్గా మీకు ఈ విధంగా ఒక కొత్త పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఎప్పుడైతే ఈ విధంగా కొత్త పేజ్ ఓపెన్ అయిందో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ లాంగ్వేజ్ మీరు ఏ లాంగ్వేజ్లో పరీక్ష రాయాలనుకుంటున్నారు అని చెప్పేసి అడుగుతుంది. మీరు తెలుగు అయితే తెలుగు, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ ఇక్కడ చూపిస్తుంది. సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను అగ్రి ఎగ్జామ్ రాయడానికి రెడీగా ఉన్నాను. ఇక్కడ ఒక టిక్ అడుగుతుంది. ఆ టిక్ మీద క్లిక్ చేసిన తర్వాత I am ready to begin ఈ ఆప్షన్ క్లిక్ చేసినట్లయితే మీ ఎగ్జామ్ అనేది స్టార్ట్ కావడం జరుగుతుంది. ఓకే, ఎప్పుడైతే I am ready to begin అనే ఆప్షన్ క్లిక్ చేశానో ఎగ్జామ్ అనేది స్టార్ట్ అయింది. ఎగ్జామ్ స్టార్ట్ అవ్వగానే రైట్ సైడ్లో చూడండి నూట యాభై నిమిషాల టైంలో సమయం అనేది తరిగిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే మీ ఎగ్జామ్ ఆన్ అయిందో ఇక్కడ మీ ఎగ్జామ్ అనేది మొదలైపోయినట్లే టైం అనేది అయిపోతూ ఉంటుంది, చూసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూసినట్లయితే లెఫ్ట్ సైడ్లో చూడండి లాంగ్వేజెస్ చూపిస్తుంది కదా, లాంగ్వేజ్ వన్, లాంగ్వేజ్ టూ, ఇక్కడ mathematics, science, social, E V S. Science, social, ఈవీఎస్ని మొత్తం ఈవీఎస్ అంటారు. నెక్స్ట్ మనకి ఓవరాల్గా మ్యాథమెటిక్స్ ఐదు సబ్జెక్టులు కూడా ఈ విధంగా లైన్గా చూపిస్తుంది. పేపర్ వన్ ఎస్జిటి వాళ్ళకి సంబంధించి, పేపర్ వన్ వాళ్ళకి సంబంధించి ఒక్కో సబ్జెక్ట్లో ముప్పై ప్రశ్నలనే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ కింద ఇక్కడ చూడండి చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీలో ఇక్కడ చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ అనే సబ్జెక్ట్ క్లిక్ చేశాను లెఫ్ట్ సైడ్లో. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు క్లియర్గా రైట్ సైడ్లో ముప్పై ప్రశ్నలు చూపిస్తుంది. ఒకటో ప్రశ్న ఆన్ చేశారు, దానికి ఇంకా ఆన్సర్ చేయలేదు కాబట్టి రెడ్ కలర్లో చూపిస్తుంది. మిగిలిన అన్ని ప్రశ్నలు కూడా వైట్ కలర్లో చూపిస్తుంది కదా. ఈ వైట్ కలర్ అన్ని కూడా మనం ఇంకా ఆ ప్రశ్నని ఆన్ చేయలేదు, కనీసం ఓపెన్ చేయలేదు, ఆన్సర్ చేయలేదని అర్థం. ఇక్కడ రెడ్ కలర్లో వచ్చిందంటే దానికి కూడా మనం చూసాం కానీ ఆన్సర్ చేయలేదని అర్థం. ఇక్కడ ఒక ప్రశ్నకి నాలుగు ఆప్షన్లు ఉన్నాయి కదా, నాలుగు ఆప్షన్లలో ఏదో ఒకటి సెలెక్ట్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ కింద నేను ఏదో ఒక ఏదో ఒక ఆప్షన్ సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ రైట్ సైడ్లో చూడండి సేవ్ అండ్ నెక్స్ట్ ఆప్షన్ ఉంది కదా, ఆ సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేసినట్లయితే చూసారు కదా ఫస్ట్ ప్రశ్న అనేది గ్రీన్లోకి మారిపోయింది. ఎప్పుడైతే ఈ విధంగా గ్రీన్లోకి మారిందో ఆ మొదటి ప్రశ్నకి మీరు ఆన్సర్ చేసినట్లు అర్థం. నెక్స్ట్ రెండవ ప్రశ్నకి ఆన్సర్ చేయకుండా నేను మూడవ ప్రశ్న మీద డైరెక్ట్గా క్లిక్ చేశాను. రెండవ ప్రశ్నకి ఆన్సర్ చేయకుండా మూడవ ప్రశ్నకి వెళ్ళిపోయాను, అందుకే రెండవ ప్రశ్న రెడ్ కలర్లో చూపిస్తుంది. ఓకే, మళ్ళీ రెండవ ప్రశ్న మీద క్లిక్ చేసుకుని ఇక్కడ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకుని సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేసినట్లయితే అది కూడా ఆన్సర్ చేసినట్లు గ్రీన్ కలర్లోకి మారుతుంది. ఓకే, ప్రశ్న చదవడం, ఆప్షన్లు సెలెక్ట్ చేసుకోవడం, save and next option click చేసినట్లయితే అది ఆన్సర్ చేసినట్లు గ్రీన్ కలర్లోకి మారిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎప్పుడైతే రెడ్ కలర్లో వచ్చిందో ఆ ప్రశ్న మనం చూసాం, చదివాం, కానీ దానికి ఆన్సర్ చేయలేదు అని అర్థం. నెక్స్ట్ నేను రెండవ లాంగ్వేజ్ మీద క్లిక్ చేశాను. పైన లెఫ్ట్ సైడ్లో మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ మీద క్లిక్ చేస్తాను. మ్యాథమెటిక్స్కి సంబంధించి ముప్పై ప్రశ్నలు ఆన్ అయినాయి. సేమ్ మ్యాథమెటిక్స్లో ఇక్కడ ఒకటో ప్రశ్నకి నాలుగు ఆప్షన్లు ఉంటాయి. ఆ నాలుగు ఆప్షన్లు చదువుకోవడం, సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేసినట్లయితే ఆ ప్రశ్నకి అనేది ఆన్సర్ చేసినట్లు అవుతుంది. నెక్స్ట్ రెండవ ప్రశ్నకి ఆప్షన్లు అనేవి వస్తాయి, చదువుకోవడం. ఇక్కడ మార్క్ యాజ్ రివ్యూ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్లో. ఇక్కడ ఈ రెండవ ప్రశ్నకి ఆన్సర్ చేశాను, మార్క్ యాజ్ రివ్యూ అని నెక్స్ట్ క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత అది వంగ పువ్వు రంగులోకి మారింది. వంగ పువ్వు రంగులోకి మారిందంటే అది మీరు రివ్యూ చేసుకునేందుకు ఉపయోగపడుతుంది. అది వంగ పువ్వు రంగులో చూపిస్తుంది. అది మీకు ఆ ప్రశ్న అనేది డౌట్ ఉంది, అందుకు మీరు మార్క్ యాజ్ రివ్యూ క్లిక్ చేసుకున్నట్లయితే మళ్ళీ మీరు వచ్చి ఆ ప్రశ్నను ఓపెన్ చేసుకుని సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేసినట్లయితే ఆ ప్రశ్నకి గ్రీన్ కలర్లో ఆప్షన్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ సబ్జెక్టులన్నీ కూడా లెఫ్ట్ సైడ్లో చూపిస్తాయి. Language one, language two, child development and pedagogy, mathematics, E V S. మొత్తంగా పేపర్ వన్ వాళ్ళకి సంబంధించి ఐదు సెక్షన్ల కింద డివైడ్ అవుతుంది. పేపర్ టూ వాళ్ళకి సంబంధించి కూడా సేమ్ ఇదే ప్యాటర్న్లో ఉంటుంది. కానీ కోర్స్ సబ్జెక్ట్ అనేది అరవై ప్రశ్నలు అరవై మార్కులు రావడం జరుగుతాయి. Psychology, Telugu, English paper two వాళ్ళకు కూడా అందరికీ కామన్గా ఉంటుంది. కోర్స్ సబ్జెక్ట్ అరవై ప్రశ్నలు అరవై మార్కులు మారుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఏ ఏ సబ్జెక్ట్ అయితే రాయాలనుకున్నారో ఆ సబ్జెక్ట్ మీద క్లిక్ చేసుకోవడం, అక్కడ మొత్తం ఆ ముప్పై ప్రశ్నలు ఆన్ అవుతాయి. ఆ ముప్పై ప్రశ్నల్లో ఏ ప్రశ్న టచ్ చేసినా కూడా ఆ ప్రశ్న అనేది ఆన్ అయిపోతుంది. ఆ ప్రశ్న క్లారిటీగా చదువుకోవడం, నాలుగు ఆప్షన్లో ఏది కరెక్ట్ ఆన్సర్ సెలెక్ట్ చేసుకుని సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేయడం. ఈ విధంగా మొత్తం నూట యాభై ప్రశ్నలకి కూడా గ్రీన్ కలర్లో మీరు ఆప్షన్ అనేది రప్పించుకోవాల్సి ఉంటుంది. నేను ఒక ప్రశ్న చదివి దానికి ఆన్సర్ చేసి మార్క్ యాజ్ రివ్యూ అనే ఆప్షన్ క్లిక్ చేశాను. ఆ విధంగా క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా వంగ పువ్వు రంగు రావడం జరుగుతుంది. మీకు ఐడెంటిఫై అవుతుంది కదా ఇక్కడ వంగ పువ్వు రంగు అంటే. ఆ ప్రశ్న నాకు కొద్దిగా మళ్ళీ డౌట్ ఉంది, మళ్ళీ వచ్చి దాన్ని నేను ఒకసారి చూసుకుని మార్చుకుంటాను అని మీరు గుర్తుపెట్టుకునేందుకు ఉపయోగపడుతుంది. మ్యాక్సిమం ఆ వంగ పువ్వు రంగుని అవాయిడ్ చేయండి. మ్యాక్సిమం ప్రశ్న చదువుకోవడం, దానికి సంబంధించిన నాలుగు ఆప్షన్లు చూసుకుని ఏది కరెక్ట్ ఆన్సరో సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేసుకోండి. ప్రతిది కూడా గ్రీన్ కలర్లోకి రప్పించుకోండి. నెక్స్ట్ ఆన్సర్ చేయలేని ప్రశ్నలన్నీ రెడ్ కలర్లో ఉంటాయి. ఫైనల్గా ఇక్కడ ఏంటంటే మనకి రెడ్ కలర్లో వచ్చిన ప్రశ్నలు వైట్ కలర్లో వచ్చిన ప్రశ్నలకి మీరు ఆన్సర్ చేయలేనట్లు, ఓన్లీ గ్రీన్ కలర్లో వచ్చిన ప్రశ్నలకు మాత్రమే మీరు ఆన్సర్ చేసినట్లు అర్థం చేసుకోవాలి. మొత్తంగా ఈ విధంగా అన్ని సబ్జెక్టులకు సంబంధించి నూట యాభై ప్రశ్నల్ని కూడా గ్రీన్ కలర్లోకి రప్పించుకున్న తర్వాత ఫైనల్గా మీ టైం అనేది కంప్లీట్ అయినట్లయితే ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ ఉంటుంది. మీ టైం అయిపోతే ఆటోమేటిక్గా ఎగ్జామ్ అనేది సబ్మిట్ అయిపోతుంది. ఒకవేళ ఇక్కడ ఆన్లైన్ రిజల్ట్ అనేది వెంటనే డిస్ప్లే చేసే విధంగా సెట్టింగ్ చేసినట్లయితే మీ రిజల్ట్ అనేది వెంటనే డిస్ప్లే చేస్తుంది. ఒకవేళ కానీ రిజల్ట్ అనేది తర్వాత వచ్చే విధంగా సెట్టింగ్ చేశారంటే మీ రిజల్ట్ అనేది తర్వాత విడుదల చేస్తారు. మనకి గత రెండు వేల పద్దెనిమిది టెట్లో చూసినట్లయితే రిజల్ట్ అనేది వెంటనే డిస్ప్లే చేశారు. ఎగ్జామ్ కంప్లీట్ అయిన వెంటనే రిజల్ట్ అనేది ఆటోమేటిక్గా వచ్చేసేది. మరి ఇప్పుడు ఏం చేస్తారనేది చూడాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఓవరాల్గా ఆన్లైన్ ఎగ్జామ్ ఏ విధంగా రాయాలనేది మీకు ఒక స్పష్టమైన అవగాహన అయితే వచ్చి ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు మీ ఎగ్జామ్ మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయండి. ట్రిక్స్ టిప్స్ పాటించేద్దాం, ఏదో లాటరీ వేసేద్దాం, అప్పటికప్పుడు కంప్యూటర్ ముందు కూర్చొని కొండలు బద్దలు కొట్టేద్దాం అంటే అయ్యే పనులు కాదు. మీరు ఎంత చదివారో దానికి అనుగుణంగా మీరు ఆన్సర్ అనేది చేయగలుగుతారు. ఎగ్జామ్ హాల్లో సమయస్ఫూర్తితో వ్యవహరించండి. ఇచ్చిన ప్రశ్నని క్లారిటీగా చదవడం, దాన్ని అవగాహన చేసుకోవడం, ఆప్షన్లని మెయిన్గా ఎలిమినేషన్ పద్ధతి ఎలిమినేషన్ పద్ధతి రూపంలో ఆ క్వశ్చన్కి సంబంధించి ఆప్షన్లన్నీ కూడా క్లారిటీగా చూసుకోవడం, ఆ ప్రశ్నకు ఆన్సర్ చేసుకోవడం. ట్రిక్స్ వర్కౌట్ చేద్దామంటే ఎక్కడో ఒకరికి అయ్యే పనిది, అందరికీ కూడా అయ్యే పని కాదు. లాటరీ వేద్దామంటే కూడా ఎక్కడో ఒకరికి తగులుతుంది, అందరికీ తగలదు. గైస్ ముఖ్యంగా గమనించాలి, ఇక్కడ నూట యాభై ప్రశ్నల్లో ఆప్షన్ ఏలు ఒక నలభై వచ్చినాయి, ఆప్షన్ బిలు ఒక నలభై వచ్చినాయి, ఆప్షన్ సిలు ఒక యాభై వచ్చినాయి అనుకుంటే, ఆప్షన్ డి అనేది ఒక ఇరవై మాత్రమే వచ్చినాయి అనుకుంటే, మీకు ఏ ప్రశ్నలకైతే ఆన్సర్ తెలియడం లేదో, ఏ ఆప్షన్ అయితే తక్కువగా రిపీట్ అయిందో ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకోవడం. అయినా మనకి ఉన్న యాభై నిమిషాల్లో ఏ ఆప్షన్ ఎక్కువ రిపీట్ అయింది, ఏ ఆప్షన్ తక్కువ రిపీట్ అయింది, ఈ అన్ని ఆప్షన్లు చూసుకునేటప్పటికి టైం అనేది ఎగిరిపోతుంది. గైస్ గమనించాలి, ట్రిక్స్ అండ్ టిప్స్ అంటూ ఏమీ ఉండవు. మీరు చదివిన దాని ప్రకారమే మీ కెపాసిటీ ఎంత ఉందో అన్ని మార్కులు మీరు స్కోర్ చేసే విధంగా ఉంటుంది. దీనివల్ల మెయిన్గా చదువుకోవడం మంచిది. ఎంత బాగా చదువుకుంటే అన్ని ఎక్కువ మార్కులు స్కోర్ చేసుకోవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే నెగిటివ్ మార్క్స్ లేవు కాబట్టి నెగిటివ్ మార్క్స్ లేకపోవడం ఒక ప్లస్ పాయింట్. ఎందుకంటే నెగిటివ్ మార్క్స్ ఉన్నట్లయితే అన్ని ప్రశ్నలకు ఆన్సర్ చేయలేం. నెగిటివ్ మార్కులు లేవు కాబట్టి నూట యాభై ప్రశ్నలు కూడా ఆన్సర్ చేసుకోవాలి. మీకు తెలియని ప్రశ్నలు కూడా ఏదో ఒక ఆప్షన్ ఇచ్చుకున్నట్లయితే అది కూడా మీకు కరెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి నెగిటివ్ మార్కులు లేవు కాబట్టి అన్ని ప్రశ్నలకు ఆన్సర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఆన్లైన్ విధానంలో పరీక్షలు అనేవి జరుగుతున్నాయి. మొత్తం ఏ పది సెక్షన్లోనో పన్నెండు సెక్షన్లోనే పరీక్షలు జరుగుతాయి. ఒకరికి ప్రశ్నాపత్రం కఠినంగా వస్తుంది, ఒకరికి ఈజీగా వస్తుంది, ఒకరికి మిడ్ రేంజ్లో వస్తుంది. మరి నార్మలైజేషన్ విధానం అమలు చేస్తామని టెట్ కన్వీనర్ వెల్లడించడం జరిగింది. మరి నార్మలైజేషన్ విధానానికి సంబంధించి ఎటువంటి ఫార్ములా అమలు చేస్తారనేది కూడా ఎగ్జామ్ ముందు ప్రకటిస్తామని చెప్పారు. మరి నార్మలైజేషన్ ఏ విధంగా అమలు చేస్తారనేది చూడాలి. అందరికీ ఒకే పేపర్ ద్వారా ఒకే రోజు పరీక్ష జరిగితే అది ఎంత కష్టంగా వచ్చినా, ఎంత సులభంగా వచ్చినా, మీడియంగా వచ్చినా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అందరికీ ఒకటే కాబట్టి మరి ఇప్పుడు ఎట్లా నిర్వహిస్తారనేది చూడాలి. అందరికీ ఒకే పేపర్ ఉండదు, నార్మలైజేషన్ విధానం అంటున్నారు. దీన్ని ఏ విధంగా అమలు చేస్తారనేది కూడా చూడాల్సి ఉంది. ట్రిక్స్ అండ్ ట్రిప్స్, లాటరీ పద్ధతుల గురించి అవన్నీ కూడా మనం లాస్ట్లో మాట్లాడుకుందాం. ఎగ్జామ్కి వెళ్ళి రెండు రోజుల ముందు డిస్కస్ చేసుకుందాం. అప్పటి వరకు మీ ప్రిపరేషన్పై దృష్టి పెట్టండి. ఏదో లాటరీలు వేసేద్దాం, ట్రిక్స్ అండ్ ట్రిప్స్ పాటించేద్దాం, అన్ని ఆప్షన్లకి మూడెట్టుకుంటా పోదాం, ఇటువంటి విధంగా ఆలోచించినట్లయితే మనకి స్కోర్ అనేది పడిపోతుంది. కాబట్టి మీరు మెయిన్గా మీ ప్రిపరేషన్పై దృష్టి పెట్టుకుని మీరు ప్రిపేర్ అవ్వండి. లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకేం చేయలేని పరిస్థితి, ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలి అనే సందర్భంలో లాటరీలు వేయడం ఏదైనా చేయొచ్చు. కానీ ప్రస్తుతానికి మాత్రం ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. ఓకే, కంప్లీట్గా అర్థమైంది కదా ఏ విధంగా ఆన్లైన్ ఎగ్జామ్ రాయాలనేది. ఒకవేళ అర్థం కాకపోతే వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా చూడండి. ఓకే, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు కానీ ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే ఇక్కడ కనిపిస్తుంది కదా ఎర్రటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి పక్కనే ఉండే గంట సింబల్ని ఆల్ అని చెప్పేసి క్లిక్ చేసుకుని ఉంచుకోండి. మన ఛానల్లో పోస్ట్ చేసే ఎటువంటి అప్డేట్ అయినా మీరు మిస్ కాకుండా చూసే అవకాశం అయితే ఉంటుంది. Thank you.